మేము చూసిన భగత్ సింగ్ సార్ మీరు, మేము చూసిన సుభాష్ చంద్రబోస్ సార్ మీరు. మేము నమ్మి మీ వెనక వస్తున్నాం సార్. మీకోసం ఇంత దూరం వచ్చాం. ఇంట్లో తల్లిదండ్రులు చెప్పొచ్చాం సార్, మేము అవ్వాల్సిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు నెక్స్ట్ తరం ఉన్నారమ్మా, మేము మాత్రం ఇప్పుడు ఆయన కింద సేవకులం. మేమంతా I P S, I power star soldier, power star equals to people. మీరే చెప్పారు రాత్రి మానవ సేవ మాధవ సేవ అన్నారు. మేము మీ సేవకులం సార్, అంతే. ఈ నవతరం కోసం మా యొక్క నూతన ఓట్లన్నింటినీ మీకే వేస్తాం సార్. మా ఫస్ట్ ఓటు మీకే. జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొట్టే కావ్య. గత ప్రభుత్వంలో జరగని న్యాయం మన కూటమి ప్రభుత్వంలో జరుగుతుందని ఆశించి గత ఎనిమిది నెలలుగా నేను ప్రభుత్వాధికారులు, పాలకులు, నాయకులు అందరి చుట్టూ తిరుగుతూ న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నాను. మన ప్రభుత్వంలోనే ఇటువంటి ఒక రోజు నాలాంటి ఒక దిగువ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన ఒక ఆడపిల్లకి, చదువుకుంటూ జీవితంతో పోరాడుతున్నటువంటి ఒక మహిళకి ఇటువంటి ఒక రోజు వస్తుందని నేను ఇప్పటివరకు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు వచ్చినటువంటి ఈ సమస్యకు, నేను పోరాడుతున్న నా సమస్యకు పరిష్కారం కోసం నేను న్యాయ పోరాటం చేస్తూనే ఉంటానని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ thank you.